ఒక రోజున తండ్రి చనిపోయాడు. తల్లి, ఇద్దరు కుమారులు. తండ్రి చనిపోయిన తర్వాత ఏమండి, కొన్ని రోజులు గడిచిన తర్వాత పెద్ద అబ్బాయి వచ్చి, అమ్మా నా ఆస్తి నాకు ఇచ్చే, 20 ఎకరాలు కదా, నాకు 10 ఎకరాలు వస్తాయి, నా ఆస్తి నాకు ఇచ్చే అని అన్నాడు. ఒరే అదేంట్రా, మొన్నే కదరా నాన్న చనిపోయారు, అయినా చేసుకోండి ఇద్దరు కలిసి, తమ్ముడు నువ్వును, దేనికి అని అంటే, లేదమ్మా నా ఆస్తి నాకు ఇచ్చే పనిచేసి అని అన్నాడు. రోజు గొడవ పెడతా ఉంటే ఆ తాకిడికి తట్టుకోలేక తన అమ్మ అన్నట్లుగానే ఇద్దరికీ కూడా పనిచేసింది. తనకొక 10 ఎకరాలు, తనకొక 10 ఎకరాలు వచ్చాయి. తమ్ముడికి 10, అన్నగారికి 10. అన్నగారికి ఇంకా ఆశ సరిపోక, ఆశ తీరక తమ్ముడి దగ్గరికి వచ్చి, ఒరే నీకు పెళ్ళి అవ్వలేదు కదా, నాకు పెళ్ళయింది, ముగ్గురు పిల్లలు, నీకు పెళ్ళి అయ్యేంతవరకు ఆ 10 ఎకరాలు కూడా నేనే పండిస్తాను, పెళ్ళి అయిన తర్వాత అప్పుడు ఇస్తానురా నీకు అని అంటే, వద్దన్నయ్య, అలాగా ఎలాగా పనిచేసింది కదమ్మా, నా పొలం నేనే పండించుకుంటాను, ఆ అమ్మని నేను చూసుకుంటాను, పెళ్ళయింది కాబట్టి నువ్వు అలాగనే పిల్లలు వదిన గారు మీరంతా కూడా ఆ 10 ఎకరాలతో బ్రతకండి అని అంటే, లేదురా నాకు ఆ 10 కూడా కావాలి, నేను మరలా ఇచ్చేస్తాను, నేనే పండిస్తాను, అది కూడా నాకు ఇచ్చే ఆ 10 ఎకరాలు అన్నాడు. లేదన్నయ్య ఇవ్వం అని అంటే ఇది మనసులో పెట్టేసుకున్నాడు. అక్కడికి తల్లిక, ఒరే చిన్నోడా వద్దురా, అన్నయ్య రోజు వచ్చి గొడవ పెడతా ఉన్నాడు, మనం ఇంకో ఇంటికి అద్దింట్లోకి వెళ్ళిపోవచ్చురా పక్కింటిలోకి అంటే అన్నట్లుగా ఏమంటే పక్కింటికి అద్దెకి వెళ్ళిపోయారని. ఒక సంవత్సరం పోయిన తర్వాత అన్నగారు పరుగు పరుగున వచ్చేసి తమ్ముడు పాదాల మీద పడిపోయి, తమ్ముడు నన్ను క్షమించు, తప్పు చేశాను అని అన్నాడు. లేగన్నయ్య దేనికి, పొలం అడిగావంతే, ఇవ్వనన్నావంతే, ఈ సంవత్సరం నుండి మాటలు లేవు, సర్లే దేనికి లేగు అని అంటే లేసాడు. తప్పు అయిపోయింది, సర్లే అయింది అయిపోయిందిలే వదిలే అన్నయ్య, ఏమి లేదు తమ్ముడు, మనం కలిసి చాలా రోజులు అయింది కదా, సిటీకి మనం సినిమాకి వెళ్దామా అని అన్నాడు. అలాగే అన్నయ్య వెళ్దాం అనేసి ఏమండి ఇద్దరూ కలిసి సిటీకి సినిమాకి వెళ్ళారు. అక్కడ అన్నీ చక్కగా రూపాయలన్నీ తీసి అన్నగారు తమ్ముడికి ఖర్చు పెడతా ఉన్నాడు. బిర్యానీ ఇప్పించాడు, ఐస్ క్రీమ్ ఇప్పించాడు, అలాగున ఇలాగున ఏమండి ఎన్నో కొంటా ఉన్నాడు. సినిమా చూశారు. సాయంత్రం 8 ఆ సమయానికి వచ్చేస్తూ ఉన్నారు మరలా ఇంటికి. ఆ చీకటిలో సరిగ్గా కత్తి తీసి అన్నగారు వెనకాల నుంచి పొడి చేసేటండి తమ్ముడిని. అన్నయ్య ఎవరు నన్ను పొడి చేశారు అన్నయ్య అని వెనక్కి తిరిగి చూస్తే ఇంతగా అన్నగారే. ఇదేంటన్నయ్యా, ఒరే నాకు పొలం ఇమ్మంటే ఇవ్వలేదు కదా, ఇప్పుడు నేను తీసుకుంటా, నాకే వస్తుంది అది, అన్నయ్య నువ్వు తీసేసుకో అన్నయ్య 10 ఎకరాలు, నన్ను చంపొద్దు, నీకు ఇచ్చేస్తాను తీసేసుకో, దయచేసి నన్ను చంపొద్దు అన్నప్పటికీ పొడిచి పొడిచి తమ్ముడిని చంపేశాడు. పొడిచి పొడిచి చంపేశాడు, పిలకల్లా పడేశాడు బాడీ. ఇంటికి వెళ్ళిపోయాడు. తల్లి అంది, ఒరే పెద్దోడా తమ్ముడేడి? మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, 4 రోజులు ఉంటాడంట మీ మామయ్య అంటే నువ్వు వెళ్తావు కానీ ఆడెందుకు వెళ్తాడరా, ఎప్పుడు వెళ్ళలేదు అని అంటే, ఏమో మరి వెళ్తా అన్నాడు, అవన్నీ నీకు ఇప్పుడు చెప్పాలా, వెళ్తా అన్నాడు వెళ్ళాడు అన్నాడు. ఇదేంటి మాట తేడాగా ఉంది. పాప ఏడుస్తూ అలాగే ఉంది. తెల్లవారింది. గబగబా ఇద్దరు పరుగు పరుగునొచ్చి, అమ్మా నీ చిన్న కొడుకు చనిపోయి పిలకాల్లో పడున్నాడమ్మా అంటే, ఇక చూడండి పరుగు పరుగును వెళ్ళిందండి, ఏడుస్తూ ఉంది. పోలీసు వారు వచ్చారు. ఏమండి మరి నాలుగు వడ్డించారు అన్నగారికి, అన్నీ ఒప్పుకున్నాడు. తీసుకెళ్ళి జైల్లో పడేశారు. ఆ 10 ఎకరాలు బయటే ఉంది. ఏమండి ఈ 10 ఎకరాలు బయటే ఉంది. ఇప్పుడు అన్నగారు ఎక్కడున్నాడు? జైల్లో ఉన్నాడు. ఏది పండించట్లేదు. తమ్ముడు ప్రాణాలు తీసి జైల్లో బ్రతుకుతూ ఉన్నాడు. చూడండి, చాలామంది ఇలాగ ఉంటారు. లోకం ఇలాగ ఉందండి. ఆస్తుల కొరకు ప్రాణాలు తీసేసే వారిగా లోకం ఉంది. కానీ దేవుని పిల్లలమైన మనమైతే దేవుని కొరకు ప్రాణం పెట్టేవారిగా ఉండాలి. లోకమైతే ప్రాణాలు తీస్తుంది, కానీ మనమైతే ప్రాణాలు పెట్టేవారిగా ఉండాలి దేవుని కోసం. దేవుని కోసం అటువంటి వ్యక్తులు ఉన్నారా? ఉండాలి. ఈ వాక్య ప్రకారంగా మనం ఆలోచన చేస్తే ఏమండి, పౌలు గారు దేవుని కొరకు చనిపోవడానికి కూడా సిద్ధముగా ఉన్నాడు. ఎలాగట? సిద్ధముగా ఉన్నాడు.